Yeah.
I want uh,
This making butter, lemon, garlic.
okay.
Your spice is okay. Ah, chili. I making masala. He making the Kerala style fry, deep fry. We making the some the coconut gravy with no spicy. The very best one.
So what you have? You want to put the prawns molly, the crab masala, the butter lemon garlic chili grill.
Must tried items in Varkala చూసిన రీల్స్ అన్నిట్లో నేను ఈ ప్లేస్ చూసా, Gods own country kitchen. ఫ్రెష్గా సముద్రం నుంచి తెచ్చిన Seafood restaurant ముందర పెడతారు.
ఆటగాడే.
హలో my dear ఆహారీస్ అండ్ సంచారీస్, ఈ రెస్టారెంట్ థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు ఇక్కడ. అలానే Vibe కూడా. కింద సముద్రం నుంచి తెచ్చిన సీ ఫుడ్ని పైన రెస్టారెంట్ ముందర పెడతారు. మనకు కావాల్సిన లాబ్స్టర్, Prawns, Fish సెలెక్ట్ చేసుకుంటే క్వాంటిటీని బట్టి వెరైటీని బట్టి కాస్ట్ ఉంటుంది. ఏది ఎలా కావాలో అలానే వండిస్తారు. దాంతోపాటు rice, rotis, French fries free.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. కమలా సార్.
ప్లాటర్ గురించి నీ ఫీల్ ఏంటి?
ప్లాటర్ వచ్చినాక చెప్తాను, ఊరికే చెప్తాను.
కాస్ట్ అయితే ఫైవ్.
అవును, అది వర్తా లేదా అనేది వచ్చినాకే చెప్తా మీ ఇద్దరి సంగతి.
దాని హ్యూమిడిటీ మాత్రం దుల్లగొట్టేస్తుంది, ఎందుకంటే పక్కనే సముద్రం కాబట్టి. వాళ్ళు సజెస్ట్ చేసిన నాలుగు మాక్టైల్స్ చెప్పుకున్నాం, అదిరిపోయాయి. తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చారు, అవి కూడా కిర్రాక్ అంతే. ఫస్ట్లో వీడియో చూపించినప్పుడు చిన్న Lobsters రెండు వేశారు కదా, అది తీయించేసి కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేసి ఒక పెద్ద లాబ్స్టర్ తీసుకున్నాం. ఎప్పుడూ తినే ఐటము కాదు, సో ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి. దట్టు వాడు ఎగ్జాగరేట్ చేసి చెప్పాడు చూడు, అద్దిరిపోయింది అది. ఏమన్నాడంటే, ఇది మేము హోమ్ మేడ్ బటర్తో చేస్తాము, బటర్ గార్లిక్ లాబ్స్టర్ అన్నాడు. ఎలా చేశాడో ఏం చేశాడో తెలియదు కానీ లాబ్స్టర్లో బటర్ బాగా ఇన్ఫ్యూజ్ అయ్యింది, గార్లిక్ చిల్లీ ఫ్లేవర్ బాగా తెలుస్తోంది.
సూపరా?
బాగుంది, కొత్త టేస్ట్ ఎప్పుడు తినలేదు కదా, కొత్త టేస్ట్.
అవునా? ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ వన్ ఆఫ్టర్ అదర్ వచ్చేసాయి. క్రాబ్ కర్రీ, Squid రోస్ట్, కొబ్బరి పాలతో చేసిన Prawns కర్రీ, స్పైసీగా ఉండదు కానీ టేస్టీ అండ్ టెక్స్చర్ అద్దరిపోయింది. వీటన్నిటిని తినేకి మనకు రైస్తో పాటు రోటీస్ ఇచ్చారు. రైస్ ఏంటి ఇంత తక్కువ ఇచ్చారంటే నువ్వు తిను, ఎంత కావాలంటే అంత ఇస్తామన్నారు. హైదరాబాద్లో ముందు రెండుసార్లు క్రాబ్ కర్రీ తిన్నా నాకేమంత అనిపించలేదు. పరోటాలో కొంచెం Squid రోస్ట్ పెట్టుకొని తర్వాత క్రాబ్ కర్రీ అద్దుకొని ఒక్క బయట పెట్టుకున్నా, ఎందుకో తెలీదు టేస్ట్ అయితే మెంటలెక్కిపోయింది. మెయిన్లీ ఆ క్రాబ్ గ్రేవీ. కేరళలో దీన్ని Prawns మోలీ అంటారంట, ఏమంటారో ఏమో మనకు అనవసరం, కానీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. టెక్స్చరు ఫుల్ క్రీమీ ఫ్లేవర్తో, స్పైసీనెస్ అయితే అస్సలు లేదు, కానీ టేస్ట్ అయితే బాగా కమ్మగా అనిపించింది.
అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, చెప్పానుగా ముందు రెండుసార్లు హైదరాబాద్లో క్రాబ్ ట్రై చేశానని. ఇక్కడ మాత్రం దుల్ల కొట్టేసింది అనుకో. క్రాబ్ ఎలా ఉండాలి, ఎలా తినాలి నేను ఇక్కడే నేర్చుకున్నా. అస్సలు ఆ టేస్ట్ ఉంటుంది, అబ్బాబ్బాబ్బాబ్బా అదిరిపోతుంది అనుకో. మూడు వేల ఐదు వందలు పెట్టి లాబ్స్టార్ కొంటే మనం న్యాయం చేయమా? డీసెన్సీ లేదు, బొక్క లేదు, మనస్ఫూర్తిగా తినడమే మన ఎయిమ్. ఇంకా రెండు చేతులకి పని చెప్పి తల నుంచి తోక వరకు ఎక్కడెక్కడైతే కండ ఉంటుందో అంత కండ రాబెట్టి నీట్గా మనస్ఫూర్తిగా తిన్నాను అనుకో. అన్నట్టు వాడు ఫస్ట్లో ఒక ప్లేట్ రైస్ ఇస్తే మనం ఇంతేనా అని అడిగాం కదా, ఆ రైస్ అలానే ఉండిపోయింది. ఫస్ట్ ఒక పరోటా వేసుకున్నా కదా, దాంట్లో హాఫ్ అలానే ఉండిపోయింది. మొత్తం సీ ఫుడ్డే. కానీ నా లైఫ్లో ఫస్ట్ టైం సీ ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నా. బేసిక్గా నేను తినడము ఫస్ట్ టైమే, బట్ మనస్ఫూర్తిగా తిన్నా. నేనైతే Varkala పోయే వాళ్ళకి ఇది మస్ట్ ట్రై ప్లేస్ అంట.
నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇంపర్మేషన్. Information is wealth.